రాష్ట్రాలు ఎట్టున్నాయి? బాగానే ఉండాల.
బానే ఉందా?
ఆయన వచ్చినాక బాగానే గెలిచినారు, బాగానే ఉన్నది, లక్షలుగా డబ్బు ఇస్తున్నారు, తింటున్నారు.
ఆ!
ఇప్పటికేమో తిమ్మితిగానే ఉన్నది పేడాలు.
హ్మ్.
ఇంకా నాయన కానీ మళ్ళీ కానీ గెలిస్తే ఇంకా బాగుపడిపోతారు
మరి ఈయన ఈయనుంటేనే రాష్ట్రం అడక్క తినాల్సి వస్తుందని అంటున్నారు అపోజిషనోళ్ళు.
అంటారు. అంటారు వాళ్ళు, రైతులు అంటారు. మన బోటోళ్ళు ఏమన్నదంటే ఏ మహారాజుగా మన లక్షలంగా చేస్తాడని మనం అనుకుంటాం, అంతే కదా మనకు కావాల్సింది అది.
హ్మ్. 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 సో, మరి లక్షణంగా చేస్తున్నాడా ఈయన మంచిగా?
లక్షలంగానే ఉన్నది. ఇప్పుడు ఏమో అన్నిటికీ బాగానే చేస్తున్నాడు,
ప్రతి ఇంటికి ఏ భేదం లేకుండా, పార్టీ ఫీలింగ్ లేకుండా.
బాగా చేస్తున్నాడు. బిడ్డకేసి, తల్లికేసి, ముసలి దానికేసి, ముసలికి అందరికి వేస్తా
మరి ఇన్ని చేత్తన్నాడే, ఇన్ని చేత్తన్నా రౌడీ గూండాలని పేర్లు పెడుతున్నారే ఆయనకి మరి.
పెడతారు.
ఆ!
కోబట్టిన వాళ్ళు చేస్తారు చేస్తారు
ఆ! మరి ఇప్పుడు ఇట్ట ఇట్ట పెట్టడం వల్ల బయట జనాలందరూ మరి ఆయన్ని అట్టే అనుకుంటారు గదా! చెడ్డోళ్ళు అనుకుంటారు గదా! ఓట్లు పోతాయి గదా!
అనుకుంటారు నాయన. ఇప్పుడు ప్రపంచం ఏమన్నదంటే బాగా ముదిరిపోయినారు జనం, వస్తూ ఉంటారు.
ఆ! ఆ!
మన బోటోళ్ళు అన్నీ అన్నీ ఉప్పు ఉప్పు తిన్నవాళ్ళు మనమే లైన్లో ఉంటాము.
ఆ!
వాళ్ళకేం మహారాజులకి చెప్పు, వాళ్ళు ఏదేదైనా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. ఆ!
మనం సుఖపడేది మనం చూసుకోవాలి.
ఓకే.
నిజమా అబద్ధమా?
ఆ! నిజమే.
మనకి ఎవరు పెడుతున్నారా భోజనం, వాళ్ళ చుట్టూ పోతాం.
ఎవరు పెట్టారు మా అమ్మ నీకు? గత ప్రభుత్వం పెట్టిందా? ఈ ప్రభుత్వం పెట్టిందా?
ఈ పరివర్తనే బాగానే జరుగుతుంది.
ఆ! హ్మ్.
ఫస్ట్గా బాగుంది. మా బొట్టాళ్ళు కళ్ళు గళ్ళని వాళ్ళకి పింఛను ఎగించుకోమా మేమా?
ఆ! మరి నెగ్గించుకుంటావా Jagan గారిని? ఆ!
ఎగించుకుంటాం.
సరే. సరే.
అదే ఇప్పుడు కూడా నారేతలు అనుకుంటూ వస్తున్నాం.
అదే అనుకుంటున్నారా గెలిపించుకుందామని?
మా Jagan ఏ మనకే గెలిస్తే మనం ఏదో ఇల్లు కొంప అనేది ఇస్తారు, ఏదైనా కొంప పాడు కట్టిస్తాడు కదా అని చెప్తాం మేము అనుకుంటున్నాం నాయన.
ఆ! మళ్ళీ ఇంకేదన్నా చేస్తాడా? ఆ! ఆ!
ఇంకా దేవుడు పెట్టినట్టు అంతే కదా సారా.
సరే. సరే. ఆ!
అది.
నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు, Jagan గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా చేస్తున్నారు? మీ గ్రామంలో ఎలా ఉంది?
మా గ్రామంలో అయితే ఇప్పటివరకు బానే ఉంది.
హ్మ్.
పిల్లలకి డబ్బులయి పడతన్నాయి అమ్మఒడి.
హ్మ్.
మామూలుగా వాలంటీర్లు వాళ్ళొచ్చి పింఛనిస్తున్నారు పెద్దవాళ్ళకి.
హ్మ్.
ఆహ్, వీళ్ళకొచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి డబ్బులయి పడతా ఉన్నాయి. రైతు భరోసా అన్నీ బానే చేస్తున్నారు.
ఓకే. హ్మ్. సో, వాలంటీర్లు ఇంటికొచ్చి ఇవ్వడం అనేది అసలు ఈ కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది మీకు? ముఖ్యంగా వాలంటీర్లు ఇంటికొచ్చి ఇట్లా ఇస్తే సోమరిపోతులు అవుతున్నారని, ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యి ఇంట్లో సమస్యలొస్తున్నాయని, ఇట్లా కిడ్నాప్‌లు అవుతున్నాయని అపోజిషన్ వాళ్ళు అంటున్నారు.
హ్మ్. అట్ మా గ్రామంలో అట్లా ఏం జరగలేదు.
మీ గ్రామంలో ఎప్పుడైనా అలా జరిగిందా? హ్మ్.
వాళ్ళే స్వయంగా వచ్చి వీళ్ళకి శ్రమ లేకుండా వాళ్ళే ఇచ్చిపోతున్నారు.
హ్మ్.
ఆ! అట్లాంటివైతే ఇప్పటికేం జరగలేదు మాకు.
హ్మ్. ఇప్పుడు చూసారు గదా! గవర్నమెంట్ ఇప్పుడు Chandrababu గారొస్తే మీకు మంచి చేస్తారనిపిస్తుందా? లేదంటే మళ్ళీ Jagan గారొస్తేనే బాగా చేస్తారనిపిస్తుందా?
ఎవరొచ్చినా చేసే వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అదేమి మనకేమి ఇబ్బందేమి లేదు.
హ్మ్. ఓకే. సో, ఉన్న ఇప్పుడు ఎవరు బా చేశారు మీకు?
ఇప్పుడంటే నాకు తెలిసి మామూలుగా ఇప్పుడు ఈయన బానే చేస్తున్నారు.
ఇద్దరిలో కంపేర్ చేసుకుంటే? అన్నా ఆహ్, Jagan గారు గెలిచిన తర్వాత ఈ గ్రామంలో ఏ విధంగా చేస్తున్నారు? కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అభివృద్ధి కార్యక్రమాలు?
మనకు అమ్మ ఒడి ఇస్తున్నారు, రైతు భరోసా డబ్బులు పడ్డాయి,
హ్మ్. ఓకే.
ఇబ్బంది ఏమి లే. కరువు పని డబ్బులు పడ్డాయి.
హ్మ్.
ఇక్కడ ఏం ఇబ్బంది ఏమి లే.
ఇక్కడేం ప్రాబ్లమ్ ఏం లేదు.
లేదు.
మీకు మంచిగా స ఆహ్, రోడ్లు గాని అంతా బానే ఉంది.
మంచిగా బాగానే ఉంది.
అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో రెండు పార్టీలు ఒకటైపోయాయి కదా!
బాగానే ఉన్నాయి.
Chandrababu గారు, pawan kalyan గారు. వీళ్ళిద్దరు ఒకటైతే వీళ్ళొస్తే బావుంటదా? లేదంటే Jagan గారే గెలిస్తే మళ్ళీ బావుంటదనుకుంటున్నారా?
ఎవరు వస్తే మనకు ఎలా తెలుస్తుంది సార్ మనకి?
అంటే ఇద్దరిలో ఎవరు బాగా చేశారు? గత ప్రభుత్వం మీకు చూసారు గదా చేయడం. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని చూసారు. సో, ఇద్దరిలో మీకు ఎవరు మంచిగా దగ్గరయ్యి మంచిగా చేశారంటారు?
అదే నేను చెప్పేది, ఎవరు చేసినారు మంచి అది పెద్దోళ్ళని అడిగి కనుక్కోవాలి, మనకేం తెలియదు.
మీరు గమనించేంత వరకి.
నేను గమనించిన వారికి ఇదే మేలు మనకి.
ఇదే మేలు. హ్మ్. Jagan గారి ప్రభుత్వం ఇంటింటికి పథకాలు.
అంతే.
ముఖ్యంగా అసలు వాలంటీర్లు ఏ విధంగా చేస్తున్నారండి?
వాలంటీర్లు కూడా వస్తున్నారు. మొన్న వచ్చి రాసి కానీ బియ్యానికి కానీ కరువు పోయి ఇళ్ళ బియ్యం కానీ పడిపోయిన ఇల్లు అన్నీ మొత్తం రాసుకోమన్నారు.
హ్మ్. ఓకే. ఇండ్లు రాసుకున్న పోయారా? తుఫాను వల్ల పోయినాయన్నీ.
రాసుకోమన్నారు. ఏ రా వచ్చినాడు అందరూ వచ్చినారు రాసుకోమన్నారు.
ఆ! ఓకే. సో, తుఫాన్‌లో మీకు సహాయం చేయడానికే వచ్చారు మంచిగా.
వచ్చినారు.
సరే. ఓకే. గెలిపించుకుంటారా మరి Jagan గారిని?
గెలిపించుకుంటే కదా మన పనులు జరుగుతాయా?
ఆ! Jagan గారు గెలిచిన తర్వాత ఎలా ఉందండి మీకు పరిపు పరిపాలన?
మా ఇళ్ళలో పోయినా
బాగా ఇస్తున్నారు నాయన బియ్యం కానీ, ఇంటికి పింఛను వచ్చే డబ్బులు కానీ.
హ్మ్.
ఈ పద్దెనిమిది వేలు వరకే పడలా మాకు.
మాకు పర్లేదు.
ఒక పారి పడింది, రెండు మాటలు పడలా.
ఆ! ఓకే.
పద్దెనిమిది వేలు.
పింఛనొస్తుంది.
మా ఇంటి ఆయనకి వస్తుంది పింఛను.
ఇప్పుడు వాలంటీర్లు మంచిగా జరిగి చేస్తున్నారా?
చేస్తుంది మాకు అమ్మాయి.
బాగా చేస్త బాగా చేస్తున్నారు.
ఓకే. అప్పుడు Chandrababu గారున్నప్పుడు ఎలా ఉండేది మరి?
అప్పుడు అవన్నీ పడలేదు కదా.
ఆ!
ఇప్పుడు ఎన్ని చేయలేదు.
ఆయనేమన్నాడు? నేను గూడా బా చేశాను. పేదలందరిని డెవలప్ చేశానని ఆయన చెప్తున్నాడు గదా మరి.
అదే అప్పుడంతా ఎంత ఇంటికి
అంటే ఈయన ఇంటికి వచ్చేటట్టుగా పెట్టాడు
ఆ!
వచ్చేట్టుగా పెట్టినారు.
ఆయన.
నేను ఇంటికొచ్చేటట్టు పెట్టాడు మొత్తం మీకు మరి అంటే ఎళ్లి తెచ్చుకోగలరా మరి ఈ టైంలో?
ఏ టైంలో ఏడ పోయి
మాలాంటి వాళ్ళు పోలేం కదా, కళ్ళు లేని
ఆ!
పోలేం కదా,
వాళ్ళు.
ఆ!
అందుకని మాకు ఇళ్ళకే పెట్టున్నారు కదా.
ఇది మంచి పనేనాయన.
ఓకే. సో, నచ్చింది మీకు. మరి ఆయనేమంటున్నాడంటే ఈ పద్ధతి తీసేయాలని అని అంటున్నాడు.
ఆ పద్ధత
బాబు గారు ఇట్ట తీసేయాలి, ఇంటికొచ్చి ఇవ్వడం కరెక్ట్ కాదని అని అంటున్నాడు.
అది మాలాంటి వాళ్ళు పోలేం కదా, మాకు ఎట్లా రావాలి మరి
మాలాంటి వాళ్ళు ఏడ పోగలుగుతాం,
ఆ!
ఆయన చెప్తా
అది కదా.
ఓకే. మరి మీకు న్యాయం చేశాడా Jagan గారు రాగానే?
చేశాడు.
చేసినారు.
గెలిపించుకున్నారు గదా! మంచిగా చేశాడా? ఓకే. మరి రాబోయే ఎన్నికల్లో గెలిపిస్తారా?
వేస్తాం, ఆయనకే వేస్తాము.
ఆయనకే ఏస్తారు. సరే. Thank you అండి.
అదే అమ్మ సార్,
ఆ! ఎలా ఉంది Jagan గారి ప్రభుత్వం?
బాగానే ఉంది సార్,
ఆ! గత ప్రభుత్వంలో పోల్చుకుంటే ఇప్పుడెలా ఉంది మరి?
బాగుంది. మా లాంటి వాళ్ళం బాగలేని వాళ్ళం, ఆరోగ్యం బాగా పని చేసుకోలేము.
ఆ!
ఆ పింఛన్ డబ్బులు ఇంటికి వచ్చేస్తున్నారు.
హ్మ్.
ఆ బియ్యం ఐదు కేజీలు వస్తాయి, ఐదు కేజీలు ఇళ్ళకి వచ్చిస్తున్నారు.
ఆ! ఆ!
నాకు మాత్రం సదుపాయం అది. నాకు కళ్ళు లేవు కాబట్టి, నేను పోలేను కాబట్టి ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఆ! ఆ! ఆ!
అది మంచి పని.
ఓకే. ఇంటికి తెచ్చియడం, పథకాలియ్యడం, మరి ప్రజల్నే చెడగొడుతున్నాడు Jagan అనని అంటున్నాడు Chandrababu గారు.
ఏమిలే, పనికి పోయే వాళ్ళకి కూడా సౌకర్యమే ఇది.
ఆ!
పొద్దున్నే వచ్చి ఇచ్చేస్తున్నారు, పనులు పోయేవాళ్ళు పోతున్నారు. మా లాంటి వాళ్ళు ఇంటికాడ.
పింఛన్లు తీసుకొని పోతున్నారు. మీలాంటోళ్ళు ఇంటికొచ్చి ఇవ్వడం వల్ల మీకు ఉపయోగం.
అది అవును.
ఓకే. మరి ఇలాంటి పద్ధతే కావాలంటే మళ్ళీ Jagan గారు రావాలి గదా! లేదంటే Chandrababu గారేమో ఇంకా బాగా చేస్తాను నేను, నన్ను గెలిపియండి అని అంటున్నాడు.
ఆయనకే వేస్తాం.
ఏవో ఇప్పుడు ఈయన చేస్తున్నాడు కాబట్టి, ఇప్పుడు గెలిచినాడు కాబట్టి ఈసారి కూడా ఆయనకే వేస్తాము.
ఆహా!
అది.
మరి గతంలో ఆయన గెలిచాడు, పద్నాలుగు సంవత్సరాలు చేశాడు మీకు. మరప్పుడు ఎలా చేశాడాయన?
ఇట్ట లేదు కదా, అక్కడ అక్కడ పోయి తెచ్చుకునేటట్టుగా ఉండింది.
ఆ! అప్పుడెలా ఉండేది మరెళ్లి తెచ్చుకునేటప్పుడు?
అప్పుడు ఎవరో బాగున్నాము, పోయి తెచ్చుకోగలుగుతున్నాము.
ఆ!
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆడికి పోలేకుండా మాకు ఇళ్ళకి తెచ్చిస్తున్నారు.
ఓకే. సో, బావుంది మీకిప్పుడు. సరే. సరే. pawan kalyan గారు తెలుసా?
తెలుసు, ఎందుకు తెలీదు.
ఆ! ఇప్పుడు ఆ pawan kalyan గారు గూడా Chandrababu గారికి సపోర్ట్ జేత్తన్నాడు. ఆయన్ని గెలిపియండి, మంచి జరిగిద్ది రాష్ట్రానికని.
ఏమిలే, ఈయన ఈయన ఏమో చెడ్డ ఏం చేయలేదులే, మంచిగా చేశాడు.
ఆ! ఓకే.
మాలాంటి ముసలి వాళ్ళకి మంచిగా చేశాడు.
హ్మ్. మీ పేరండి?
నిర్మల.
నిర్మల గారు, Jagan గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడెలా ఉంది?
బానే ఉంది.
మంచిగా చేస్తన్నాడా? ప్రభుత్వానికి సంబంధించి రావాల్సిన పథకాలు గాని, రావాల్సిన నిధులు గాని మీకు చేస్తున్నారా మంచిగా?
చేస్తున్నారు.
ఓకే. పథకాలు పిల్లలకి అమ్మ ఒడని, ఇట్లా రైతులకి రైతు భరోసా అని ఇలాంటి కొన్ని ఇలాం ఆ!
మాకు పిల్లకాయ పిల్లకాయలు లేరులే నాకు పెద్ద పిల్లకాయలు.
ఓకే. సో, ఇలాంటి పథకాలొస్తున్నాయా అసలు మీ విలేజ్‌లో, గ్రామంలో?
వస్తున్నాయి, వస్తున్నాయి. రైతు పథకం వస్తుంది మాకు.
ఆ! ఓకే. రోడ్లెలా ఉన్నాయి ఈ రోడ్లు?
బాగానే ఉన్నాయి.
రోడ్లు బానే ఉన్నాయి. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించండంటే, మమ్మల్ని గెలిపించండి అని పార్టీలు అంటున్నాయి గదా! సో, మీకెవరు సపోర్ట్ మీరెవరికి సపోర్ట్ జేస్తారు?
Jagan కే.
Jagan గారికేనా? సో, ఎందుకని Jagan గారే ముఖ్యంగా?
Jagan గారికంటే ఇక్కడ వాళ్ళు నిలబడి ఉన్నారు, వాళ్ళు మనకు సహాయం పడతారని మా కిష్టారు చేస్తున్నారు కాబట్టి
హ్మ్. ఓకే. ఇక్కడోళ్ళు మీకు లోకల్‌గా మీకు మంచిగా జేస్తున్నారు. ఓకే. ఏదన్నా సమస్య అంటే చెప్పడం గాని, ఆహ్, అడిగి తెలుసుకోవడం.
చెప్పడం చేయడం బాగా చేస్తున్నారు కాబట్టి Jagan కి.
ఓకే. Jagan గారంటే. ఇప్పుడు pawan kalyan గారు, Chandrababu గారు కూడా ఇంకా బాగా చేస్తాను నేను, మంచిగా పథకాలు పెంచుతాము అనని అన్నారు. మరి మీకు నమ్మకం ఉందా వాళ్ళు జేస్తారని?
ఇప్పుడు ఏం నమ్మకం ఉందా?
ఆ!